సార్ నమస్తే అండి. నా పేరు రాజు. నేను జీనియస్ కంపెనీ నుంచి రావడం జరిగింది. మీరు మన కంపెనీ యొక్క సూపర్ సీర్ అనే దొడ్డు రకాన్ని తీసుకొచ్చి సాగు చేసిండ్రు కదా. మీరు సాగు చేసినటువంటి విధానాన్ని ఒకసారి రైతులకు మీ సొంత మాటల్లో తెలియజేయండి. మీరు పరిచయం చేసుకోండి కంపెనీకి. మీ పేరు?
నా పేరు బండారి జయపాలు, తిమ్మరాజపల్లి. సూపర్ సిరి అంటే జీనియస్ కంపెనీ సూపర్ సిరి సీడ్ తెచ్చినాం, దొడ్డు రకం.
Okay sir.
నారు పోసుకున్న తర్వాత నెలలోపు నాటడం జరిగింది. తర్వాత ఒకసారి అంటే మిగతా దాంట్లో పోల్చుకుంటే దీనికి తెగులు తక్కువనే ఉన్నది కాబట్టి ఒకటేసారి స్ప్రే చేసుకున్నా.
దేనికి సార్? నారుకా సార్?
అవును.
ఓకే.
తర్వాత పొట్ట దశలో ఒకసారి, 45 రోజులకు ఒకసారి యూరియా చల్లిన.
Okay sir.
తర్వాత 40 అంటే 45 రోజుల తర్వాత మళ్ళా పొటాషు, యూరియా నెల 10 రోజులకు అట్లా ఒకసారి మళ్ళీ చల్లుకున్నాం. తర్వాత తెగులు అనేది తక్కువనే. వేరే సీడును పోల్చుకుంటే ఈ దానికి తెగులు అనేది తక్కువనే ఉంది.
Okay sir. పిల్క విషయంలో ఎట్లా ఉంది సార్?
పిలక విషయంలో చూస్తే ఒక పిలక ఒక గంటకు వచ్చి 30 నుంచి 40 మధ్యలో బాగానే ఉంది.
ఒక దుబ్బులో 30 నుంచి 40 పిలకలు.
40 ఉన్నాయి.
Okay sir.
తర్వాత తెగులు కూడా వేరే సీడును చూస్తే దానికి దీనికి చాలా తక్కువ ఉంది.
అంటే మీరు సాగు చేసిన పొలాలు ఇతర పొలాలతోన మనది
పోల్చుకుంటే సీడు దీనికి అనేది తెగులు అనేది తక్కువనే ఉంది.
ఓకే. స్ప్రేయింగ్ ఎన్నిసార్లు? ఒకసారి చేసిండ్రా?
ఇప్పుడు ఒకసారి నారు దశలో ఒకసారి, పొట్ట దశలో ఒకసారి.
ఓకే. Okay sir. ఇప్పుడు మీకు ఎట్లా ఉంది సార్ గొలుసు విషయంలో కానీ చేను ఏ విధంగా అనిపిస్తుంది మీకు?
అంతా బాగానే ఉంది. ఇంతకుముందు దానికన్నా ఇది గొలుసు విషయంలో అయినా బాగానే ఉంది. ప్లస్ గింజ కూడా దొడ్డుగా ఉంది, బాగా లావుగా ఉంది.
Okay sir. మంచి దిగుబడి వస్తుంది అని చెప్పేసి ఆశిస్తున్నారా సార్?
అవునండి. వేరే దాన్ని పోల్చుకొని చూస్తే మాత్రం ఇది బాగానే ఉంది.
ఓకే. ఓకే. అంటే గతంలో మీరు సాగు చేసి ఉంటారు కదా, ఆ రకాలతో పోల్చినప్పుడు మీకు ఎట్లా?
ఇది దానికి దీనికి చాలా తేడా ఉంది.
Okay sir.
అధిక దిగుబడి వస్తుంది.
Okay sir.